మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
తమిళ స్టార్ ధనుష్ 'ఇడ్లీ కొట్టు' సినిమా ప్రమోషన్లలో చేసిన వ్యాఖ్యలు ఇటీవల తీవ్ర ట్రోలింగ్కు గురయ్యాయి. తన చిన్ననాటి పేదరికాన్ని గుర్తుచేసుకుంటూ, తాను మాట్లాడిన మాటల ఉద్దేశ్యం ట్రోలింగ్ చేయవద్దని ధనుష్ తాజాగా స్పందించారు. సినిమా బయోపిక్ కాదన్న విషయాన్ని కూడా ఆయన వెల్లడించారు. తమిళ స్టార్ ధనుష్ స్వీయ దర్శకత్వంలో వస్తున్న లేటెస్ట్ మూవీ ఇడ్లీ కొట్టు. నిత్యా మీనన్ హీరోయిన్గా వస్తున్న ఈ సినిమా అక్టోబర్ 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అవుట్ అండ్ అవుట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమా నుంచి ఇటీవల విడుదలైన ట్రైలర్ మంచి అంచనాలను క్రియేట్ చేసింది. అయితే, ఇటీవల జరిగిన ఇడ్లీ కొట్టు సినిమా ఈవెంట్లో హీరో ధనుష్ చేసిన వ్యాఖ్యలు ఎంత ట్రోల్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తన చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఇడ్లీ తినేవాళ్లం అని, ఇప్పుడు స్టార్ హోటల్స్లో తింటున్నా ఆ టేస్ట్ రావడం లేదంటూ చెప్పుకొచ్చాడు. జీవితాంతం గుర్తుండిపోయే సన్నివేశం. షూట్ టైంలో కఠిన నియమాలు. రిషబ్ శెట్టి అయితే, ధనుష్ కావాలని ఈ కామెంట్స్ చేశాడని, సింపతీతో ఆడియన్స్ను థియేటర్స్కి రప్పించాలని ప్లాన్ చేస్తున్నాడు అంటూ దారుణంగా ట్రోల్స్ చేశారు. అయితే, ఈ ట్రోలింగ్స్ ధనుష్ వరకు చేరడంతో తాజాగా రియాక్ట్ అయ్యారు ధనుష్. మీరు నా స్పీచ్ పూర్తిగా విన్నారా? నేను 1983లో పుట్టాను. మా నాన్న 1991లో దర్శకుడయ్యాడు. ఎనిమిదేళ్లపాటు పేదరికంలోనే ఉన్నాం. 1995లో మా కుటుంబం మెరుగుపడింది. డబ్బులు ఉండేవి కాదు. అందుకే ఏదైనా పనిచేసి వచ్చిన డబ్బుతో కొనుక్కునేవాడిని అంటూ చెప్పుకొచ్చాడు. అలాగే, ఇడ్లీ కొట్టు సినిమా ప్రముఖ చెఫ్ బయోపిక్ అని కూడా చాలామంది అనుకుంటున్నారు. కానీ, అందులో ఎలాంటి నిజం లేదు. ఇది ఎవరి బయోపిక్ కాదు. నేను నా బాల్యంలో ఎదుర్కొన్న సంఘటనల, అనుభవాల ఆధారంగా మాత్రమే చేశాను అంటూ వివరించాడు ధనుష్. ప్రస్తుతం ఆయన చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలా తనపై వస్తున్న ట్రోలింగ్స్కి సమాధానం చెప్పాడు ధనుష్. మరి ఇకనైనా ఈ ట్రోలింగ్స్ చెక్ పడుతుందా అనేది చూడాలి. తన వ్యాఖ్యలపై వస్తున్న ట్రోలింగ్కు ధనుష్ ఇలా సమాధానం చెప్పారు. తన చిన్ననాటి కష్టాలను వివరించిన ఆయన, ఇడ్లీ కొట్టు సినిమా బయోపిక్ కాదని తేల్చి చెప్పారు. మరి దీని తర్వాతైనా ట్రోలింగ్ తగ్గుతుందో లేదో చూడాలి.